ఎవరిని తలిచారండి చెప్పండి మీరు? రాముడికే కష్టం వచ్చింది. ఆ కష్టకాలంలో రాముడి వెంట, రాముడి చెంత వెళ్ళినటువంటి మా సీతమ్మ. రాముడేం చెప్పాడు? ఎప్పుడైతే దశరథుని యొక్క కోరిక మేరకు వనవాసానికి సిద్ధమయ్యాడు రామభద్రుడు, సీతమ్మను చూచి అమ్మా నీవు ఇక్కడే ఉండు, రాజ్య సుఖాల్ని అనుభవించు అని చెప్పాడు. అప్పుడు ఏం చెప్పింది మా సీతమ్మ? అయ్యయ్యో, మా యొక్క తండ్రి జనకుడు పొరపాటులో నీకు ఇచ్చేశాడు.
తుల్యం రామనామ వరాననే అని ముమ్మార్లు రామనామాన్ని పలికితే చాలు, 1000 నామములు పవిత్రమైనటువంటివి పలికితే వచ్చేటువంటి పుణ్యము లభిస్తుంది అని అన్నారు కదా. మరి అంతటువంటి పతిత పావన నాముడు, లోకాభిధాముడు, సుగుణధాముడు, శ్రీహి అనేటువంటి శబ్దమును ఆదరిస్తూ తన ముందు ఉంచుకున్నటువంటి మహనీయుడు ఆయన యొక్క ఘనతను అంగీకరించి కళ్యాణమునకు సిద్ధము కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. విభీషణ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, వైదేహీ రమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద.
అసురులు పాతాళము జొచ్చిరి నీవు విలువిద్యనే.